గౌరవనీయులు వరంగల్ జిల్లా కలెక్టర్ గారి పిలుపు మేరకు పీడీడీఆర్డీఏ వరంగల్ గారి ఆదేశానుసారం తెలంగాణ ఆవిర్భావ వారోత్సవాలలో ఘనంగా నెక్కొండ మండలం నిర్వహించడం జరిగింది.
తెలంగాణ గట్టు మీద సందమమయ్యో, తల్లి మల్లి సెట్టుకేమో సందమమయ్యో,
భారతీయ మండల సమైక్య ఇందిరాకాంత్ పదం ఆధ్వర్యంలో మండల ప్రజా పరిషత్ పిలుపు మేరకు 7వ తారీఖు నాడు
ఎర్ర మల్లెలు పూసెనంట సందమమయ్యో, ఎర్ర మల్లెల పరిమళాలు సందమమయ్యో,
1200 మంది మహిళలతోటి భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది.
వెదజల్లే పల్లె పల్లె సందమమయ్యో.
వారోత్సవాల్లో భాగంగా jun 2-2015 నాడు జెండా ఆవిష్కరణతో ప్రారంభించబడి
తెలంగాణ గట్టు మీద తల్లి మల్లి సెట్టుకేమో ఎర్ర మల్లెలు పూసెనంట, ఎర్ర మల్లెల పరిమళాలు వెదజల్లే పల్లె పల్లె,
1200 మంది అమరులకు స్మృత్యాంజలి ఘటిస్తూ భారీ మహార్యాలీని గౌరవ ఎంపీపీ కటిక అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో లైన్ డిపార్ట్మెంట్ల అధికారుల సారథ్యంలో మహిళా సంఘాల ప్రతినిధులు 1200 మంది ఈ యొక్క మహా భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది.
ఎర్ర మల్లెల పరిమళాలు సందమమయ్యో, వెదజల్లే పల్లె పల్లె సందమమయ్యో.
పేదలకు బాసటగా ఈ ర్యాలీని అంకితమిస్తూ మరి తెలంగాణకు సంఘానికి విడదీయరాని సంబంధం ఉంది. నాడు సంఘం అనే పదంతో, సంఘం అనే బలంతో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాటాన్ని సలిపి మరి ఆనాటి సంఘాల మీద భూస్వాములు, జమీందారులు, నైజాం ప్రభుత్వము నిరంకుశంగా రక్తపాతం సృష్టిస్తే మరి సాయుధ పోరాటంగా, భూ పంపిణీ మహాపోరాటంగా చరిత్రలోకెక్కిన ఆనాటి సంఘాలను స్మరించుకుంటూ స్మృత్యాంజలి ఘటిస్తూ మరి నేడు సంఘం అనే కాన్సెప్ట్ తోటి పేదరిక నిర్మూలన అనే
కొయ్యాలమ్మ కొయ్యాలమ్మ కొయ్యాలో, మామిడి ఆకుని కొయ్యాలా, పచ్చాని తోరణాలే కట్టాలా, తన్నారే నారే నన్ని నన్నానా. హోలియ హోలియ హోలో, హోలియ హోలియ హోలా, హోలియ హోలియ హోలో, హోలియ హోలియ హోలా. తెలంగాణ గట్టు మీద సందమమయ్యో,
కార్యక్రమాన్ని భుజం మీద వేసుకొని ఇందిరాకాంతి ముందు పోతున్న సందర్భంగా ఒక ఆదిశక్తిలాగా నేటి ప్రభుత్వాలు సంఘాన్ని పూజిస్తూ, ఆరాధిస్తూ మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళలకు ఆడబిడ్డ మాదిరిగా సారపోస్తూ పేద ప్రజలకు సంక్షేమ పథకాలను పంపిణీ చేసే ఒక మహా అదృష్టాన్ని మహిళా సంఘాలకు ఇస్తూ ప్రోత్సహిస్తున్నవి మన ప్రభుత్వం, మన పేదల ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం.
ఎర్ర మల్లెలు పూసెనంట సందమమయ్యో, పల్లెల పందిరి మీద సందమమయ్యో, అల్లుకున్న మల్లె తీగ సందమమయ్యో, భలే తుది మొదలు తెలవకుండా సందమమయ్యో, పల్లెల పందిరి మీద అల్లుకున్న మల్లె తీగ తుది మొదలు తెలవకుండా చిదిమె కొద్ది ఎదిగెనంట, కోసె కొద్ది పూసెనంట,
మరి పల్లె ప్రగతి ద్వారా వ్యవసాయమే వెన్నెముకగా, ఆరోగ్యమే కవచంగా, విద్య వజ్రాయుధంగా, జీవనోపాధుల మెరుగుదలే పరమావధిగా ఐకేపీగా నుండి పనిచేయాలని పల్లె ప్రగతిని మన తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మనకు ఇచ్చిన వరం.
చిదిమె కొద్ది ఎదిగెనంట చందమామయ్యో, కోసె కొద్ది పూసెనంట సందమామయ్యో.
దానికి జవాబుదారీగా ఉంటామని తెలియజేస్తూ ఈ మహా భారీ ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులకు, మహిళలకు, నా సిబ్బంది సీసీలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీ eshwarmukkera. జై హింద్, జై తెలంగాణ.
ఎయ్యాలమ్మ ఎయ్యాలమ్మ ఎయ్యాలో, సుక్కల పెళ్లి పందిరి ఎయ్యాలా, సక్కంగా పెళ్లిని జరిపించాలా, తన్నారే నారే నన్ని నన్నానా. హోలియ హోలియ హోలో, హోలియ హోలియ హోలా, హోలియ హోలియ హోలో, హోలియ హోలియ హోలా. తెలంగాణ గట్టు మీద సందమమయ్యో, ఎర్ర మల్లెలు పూసెనంట సందమమయ్యో, మల్లెలంటే మల్లెలు కాదు సందమమయ్యో, విప్లవాల వీరులమ్మ సందమమయ్యో, అరెరరెరమండే అగ్గి పుల్లలమ్మ సందమమయ్యో. మల్లెలంటే మల్లెలు కాదు విప్లవాల వీరులమ్మ, మండే అగ్గి పుల్లలమ్మ, చావంటే భయం లేదు త్యాగాల బిడ్డలమ్మ, చావంటే భయం లేదు చందమామయ్యో, త్యాగాల బిడ్డలమ్మ చందమామయ్యో.